హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన చికెన్ బిర్యానీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా మనం చికెన్ బిర్యానీని చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది అనుకుంటాం కదా అండి, మ్యారినేషన్ చేయడం అదంతా. సో అలా కాకుండా చాలా క్విక్గా చాలా టేస్టీగా మనం ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇక్కడ నేను ఈ సైజ్ గ్లాస్తో ఒక 3 గ్లాసుల బియ్యాన్ని, ఇది నార్మల్ బియ్యం అండి, కడిగేసేసి ఒక అరగంట నానబెట్టి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి, సరిపోతుందండి ఈ క్వాంటిటీకి. వేడెక్కిన తర్వాత 2 స్టార్లు, అలాగే ఒక 3 ఇలాచీలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 బిర్యానీ ఆకులండి. అంతే అండి, ఎక్కువ మసాలాలు లేకుండా, ఘాట్ అనేది లేకుండా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 3 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా చాప్ చేసి వేసుకొని ఈ విధంగా విడివిడిగా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకు ఈ ఉల్లిపాయలు చాలా త్వరగా వేగుతాయండి. ఒక 4 నిమిషాలు ఉల్లిపాయల్ని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వేగాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న 1 కేజీ చికెన్ అండి. ఈ చికెన్ కూడా స్కిన్లెస్ చికెన్ విత్ బోను ఒక 4-5 సార్లు బాగా కడిగేసేసుకోవాలి. ఇక్కడ నేను ఈరోజు చికెన్ బిర్యానీలో మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉన్న చికెన్ పీసెస్ని వేశాను. ఇప్పుడు ఈ చికెన్ వేసిన తర్వాత ఒక 6 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పును వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం చికెన్ బిర్యానీ కోసం అంతా మ్యారినేషన్ చేసి చేసుకుంటాం, కానీ ఈ విధంగా కూడా మీరు చాలా క్విక్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ కప్పు పుదీనా ఆకుల్ని కొద్దిగా సన్నగా చాప్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఒక 3 మీడియం సైజులో ఉన్న టమాటోల్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న నిమ్మకాయని పిండేసేసుకోవాలి. మనం పెరుగు వేసుకున్నాం, అలాగే టమాటో వేస్తున్నాం కాబట్టి ఒక మీడియం సైజు నిమ్మకాయ అయితే సరిపోతుందండి. ఈ విధంగా మనం పెరుగు, టమాటో, నిమ్మకాయ వేసుకున్నామంటే ఆ చికెన్ పీసెస్ అనేది టేస్టీగా బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మనం పెరుగు ఇవన్నీ వేసాం కాబట్టి చికెన్ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది.
ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక 8 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇదంతా కూడా కలిపేసేసుకుందాము. మనకు చికెన్ కూడా బాగా కొంచెం వేగి ఎటువంటి స్మెల్ అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులు, అలాగే ముందుగా మనం నానబెట్టుకున్న ఈ బియ్యంని నీళ్లు వంపేసి వేసేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నానండి, బాగుంటుంది నార్మల్ రైస్తో కూడా. చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగారు, కొద్దిగా రాళ్ళుప్పును వేశాను. మేడం మీరు బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించమని. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మనం కలిపేటప్పుడు జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ అనేది ఒక ముప్పావు వంతు ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఆ చికెన్ పీసెస్ అనేది కట్ అవ్వకుండా చూడండి ఈ విధంగా నేను మిక్స్ చేస్తున్నట్టు కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఇంకొక 3 పచ్చిమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బియ్యం అనేది వేగిపోయాయి. అంటే లైట్గా మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసుల నీళ్లు వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి. మనం పెరుగు, నిమ్మకాయ, టమాటో అదంతా వేసాం కాబట్టి తగ్గించకుండా కరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. మీకు కావాలంటే పెద్ద పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం చికెన్ బిర్యానీ ఈ విధంగా మీడియం పీసెస్ కూడా వేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూడండి, ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. కొద్దిగా తడి ఉంటుంది. ఇప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని జస్ట్ ఇదంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మనకు ఈ విధంగా చేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా, అలాగే చికెన్ పీసెస్ కూడా బాగా కరెక్ట్గా ఉడికిపోతాయండి. ముక్క ఏ మాత్రం కట్ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి మనకు టైం లేనప్పుడు ఈ విధంగా క్విక్గా టేస్టీగా ఈ మెథడ్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టైం ఉన్నప్పుడు మ్యారినేషన్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి రైస్ని. ఇప్పుడు ఈ విధంగా అంతా కూడా కొంచెం అలా పలుచగా చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసేసుకొని, అంటే కొద్దిగా తడుంది కాబట్టి ముందుగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు మనం ఒక 3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే రైస్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఒకసారి మిక్స్ చేసేసుకుందాము.
చూడండి, అన్నం అనేది మనకు పర్ఫెక్ట్గా పొడి పొడిగా అలాగే పీస్ కూడా కరెక్ట్గా ఉడికిపోయిందండి. కాబట్టి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి పైన వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ చికెన్ బిర్యానీని కూడా మనం డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. పుదీనా తర్వాత కొత్తిమీర అవన్నీ మిక్స్ చేసుకొని తర్వాత మ్యారినేషన్ చేసి పెట్టుకొని, లేదు ఈ విధంగా మనకు టైం లేనప్పుడు చాలా క్విక్గా టేస్టీగా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పీస్ అయితే మనకు కరెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా వేడి ఉంటుంది కాబట్టి మూత పెట్టేస్తాం కాబట్టి కరెక్ట్గా మనకు రైస్ అనేది మరీ పొడి పొడిగా లేకుండా అలాగే మెత్తగా లేకుండా కరెక్ట్గా మనకు ఎలా ఉండాలనో అలా రెడీ అయిపోతుంది. అంతే అండి. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఇష్టమైన మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీతో తినచ్చు, లేదు పెరుగు చట్నీతో కూడా తింటే చాలా బాగుంటుంది. ఇంకా కావాలంటే గోంగూర పచ్చడి చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు. కాబట్టి ఈ మెథడ్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.